అందరికీ నమస్కారం అండి. Healthy Heaven కి స్వాగతం. మీకు రెగ్యులర్ గా హెల్దియర్ వర్షన్ ఆఫ్ ఐటమ్స్, ఇంకా హెల్దీ ఐటమ్స్, న్యాచురల్ ప్రోడక్ట్స్ మీకు అందిస్తూ ఉంటాం కదా. అవేవి కావాలనుకున్న స్క్రీన్ పైన ఇచ్చిన నెంబర్ని కాంటాక్ట్ అవ్వచ్చండి. ఈ రోజు మీ ముందుకు నేను ఏంటి అంటే Cow Ghee తీసుకొస్తున్నాను. యాక్చువల్ గా చాలా మంది నెయ్యి వాడుతూ ఉంటారు, కానీ అదేంటి అంటే బఫెల్లో గీ అలా వాడుతుంటారు. కానీ Cow Ghee వాడడం అనేది మనకు చాలా మంచిదండి, హెల్దీ. ఇంకొకటి ఏంటి అంటే మనకి ఎక్కువగా వేడి చేస్తుంది అని ఒక ఆలోచన చేస్తారండి. అస్సలు వేడి చేయదండి. న్యాచురల్ ప్రాసెస్ లో, న్యాచురల్ మెథడ్ లో ప్రిపేర్ అయిన Cow Ghee అయితే అస్సలు వేడి చేయదు, చాలా మంచిదండి, మన వంటికి చాలా మంచిది. అసలు నెయ్యి తీసుకోవద్దని ఒక భ్రమలో ఉండిపోతారు, కానీ నెయ్యి చాలా మంచిదండి. డైలీ 1 స్పూన్ ఆఫ్ నెయ్యి మనం ఏమంటారు మన శరీరంలోకి, మన డైట్ లో ఖచ్చితంగా యాడ్ చేసుకోవాలండి. డైజెషన్ సిస్టమ్ ఇంప్రూవ్ అవుతుందండి యాక్చువల్ గా నెయ్యి తీసుకోవడం వల్ల. మా దగ్గర దొరికే నెయ్యిలో ఒక స్పెషాలిటీ ఏంటి అంటే యాక్చువల్ గా దీన్ని బిలోనా మెథడ్ లో ప్రిపేర్ చేస్తారండి. A2 Cow Ghee అండి. మనకి ఏంటి అంటే A2 Cow Ghee ఇది. మనకి యాక్చువల్ గా ఏంటి అంటే అందరు ఇప్పుడు మిషన్స్ లో యూజ్ చేయడం అలా చేస్తూ దాన్ని నెయ్యి ప్రాసెస్ అనేది చేస్తున్నారండి. అలా కాదండి, బిలోనా మెథడ్. వెనకటికి మనకి ఏంటి అంటే చిలికి ప్రిపేర్ చేసేవాళ్ళు, వెన్నని చిలికి తీసేవాళ్ళు అనమాట. మీగడిని చిలికి వెన్నని తీసేవాళ్ళు అనమాట. అలా ప్యూర్ గా బెస్ట్ ఫామ్ లో ప్రిపేర్ అయ్యే నెయ్యి మా దగ్గర దొరికేస్తుందండి. అది కూడా మంగళంపేట తిరుపతి దగ్గర నుంచి తెప్పిస్తాం, ఇక్కడ ఎక్కడ తెప్పియమండి. వాళ్ళ దగ్గర ఏంటి అంటే గోశాలలు ఉన్నాయి. ఆ గోవులు కూడా ఏంటి అంటే ఎక్కడో మనకి ఏంటి అంటే మనం ఏదో తీసుకొచ్చిన గ్రాసం తిని పెరిగినాయి కాదండి. చుట్టుపక్కల మంచి వాతావరణం, ప్రశాంతమైన వాతావరణంలో ఫుడ్ తీసుకొని అవి కూడా మంచిగా ఇచ్చిన పాలతో ప్రిపేర్ చేసిన నెయ్యి అండి. కాబట్టి మీకు ఎవరికైనా కావాలి అనుకుంటే స్క్రీన్ పైన ఇచ్చిన నెంబర్ని కాంటాక్ట్ చేయండి, లేదంటే స్టోర్ విజిట్ చేసి కూడా మీరు చెక్ చేసి తీసుకెళ్ళొచ్చండి. మా దగ్గర ఏంటి అంటే ఖచ్చితంగా మంచి క్వాలిటీ ఆఫ్ నెయ్యి మాత్రమే దొరుకుతుంది. ఇది బిలోనా మెథడ్. ఇంకొకటి ఏంటి అంటే పాల మీద నుంచి తీసిన మీగడతో ప్రిపేర్ చేయడండి. దీన్ని పెరుగు మీద తీసిన ఇలాంటి హెల్దీ ప్రోడక్ట్స్, ఇంకా మంచి మంచి ప్రోడక్ట్స్ మీకు కావాలనుకుంటే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.